జిల్లాల పునర్విభజన మార్పులు చేర్పులపై సెప్టెంబర్ 15లోగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్దేశించుకుంది. నెల 29, 30వ తేదీలో జిల్లా కేంద్రాల్లో నేరుగా వినతులు స్వీకరించాలని నిర్ణయించింది. మంత్రివర్గ ఉపసంఘానికి మొదటి సమావేశంలోనే వినతులు వెల్లువెత్తాయి.
వైసీపీ హయాంలో అస్తవ్యస్తంగా జరిగిన జిల్లాల పునర్విభజనను చక్కదిద్దేందుకు మంత్రివర్గ ఉపసంఘం కార్యాచరణ ప్రారంభించింది. సచివాలయంలో మొదటిసారి సమావేశమైన కేబినెట్ సబ్ కమిటీ మార్పులు చేర్పులపై చర్చించింది. ఈ సందర్భంగా వైసీపీ హయాంలో జరిగిన తప్పిదాలు సరిదిద్దాలంటూ అనేక మంది వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చి వినతి పత్రాలు అందించారు.
పాలకొండ రెవెన్యూ డివిజన్ని అస్తవ్యస్తం చేసి మన్యం జిల్లాలో కల్పిస్తారు. పాలకొండ పరిసర ప్రాంతాలు కూడా 7-10 మండలాలకి అది హెడ్ క్వార్టర్గా ఉండేది. అది వ్యవసాయ ఆధారిత ప్రాంతము. దాన్ని ఖచ్చితంగా జిల్లా చేస్తే ఇక్కడ అమరావతి ఎలాగైతే అన్ని జిల్లాలకి సమానంగా దూరంలో ఉందో పాలకొండ కూడా అన్ని మండలాలకి సమానంగా ఉండి ప్రజలందరికీ పరిపాలన అందించడానికి సౌలభ్యంగా ఉంటుందని చెప్పాము.
శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం మురపాక మేజర్ పంచాయతీ. ప్రస్తుతం మండల కేంద్రం మాకు 20 కిలోమీటర్ల దూరం ఉండడం వల్ల హైవేని దాటుకుని 20 కిలోమీటర్ల దూరం వెళ్ళి హైవే దాటుకుని వెళ్ళవలసి వస్తుంది. దాని రకాల యాక్సిడెంట్కి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రస్తుతం మా మురపాకలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఉన్నాయి సార్. బ్యాంక్ ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, కస్తూర్బా స్కూల్ ఉంది, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. మండల కేంద్రం వస్తే ఇంకా అభివృద్ధి చెందుతుందని మా యొక్క అభిలాష.
మడిచర్ల గ్రామం, కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో ఉంది. మేము నూజివీడికి మార్చమని అడుగుతున్నాం. కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ మచిలీపట్నానికి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. మాకు నూజివీడు 14 కిలోమీటర్లు, ఆర్డీఓ ఆఫీస్ ఏమో గుడివాడ, నేను కృష్ణా జిల్లాలో ఉండటం వలన 40 కిలోమీటర్లు ఉంది సుమారు అక్కడికి.
మార్పులు చేర్పులపై ప్రజలు జిల్లాల్లోనే కలెక్టర్లకు వినతి పత్రాలివ్వాలని మంత్రులు సూచించారు. మంత్రివర్గ ఉపసంఘం రెండు గ్రూపులుగా విడిపోయి ఈ నెల 29, 30 తేదీల్లో ఉమ్మడి జిల్లాల కేంద్రాల్లో పర్యటించనున్నట్లు తెలిపారు. మన్యం ప్రాంతాల్లో పర్యటనకు రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారు.
ప్రతి జిల్లాకు కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వెళ్ళి అర్జీలు తీసుకుంటారు. వాటిపైన మేము ప్రజాప్రతినిధులు కూడా కూర్చోబెట్టుకుని వారికి ఉన్నటువంటి ఇబ్బందులను కూడా తెలుసుకుని, ఎందుకంటే ఇది ఒక టైం బౌండెడ్ ప్రోగ్రామ్. మనకి ఇదంతా కూడా డిసెంబర్ 31 నాటికి క్లోజ్ చేయాలి సెన్సస్ టైం కాబట్టి 1 జనవరి 2026 నుంచి మనం ఈ బౌండరీస్ మార్పులు కానీ ఏం చేయలేము. గ్రీవెన్స్ అందరు కూడా కలెక్టర్స్కి ఇవ్వచ్చు. మేము వెళ్ళినప్పుడు మా చేతికి మాకు ఇవ్వచ్చు. కానీ సెప్టెంబర్ 2కి అది పూర్తి చేసి సెప్టెంబర్ 15 నాటికల్లా ఈ జిఓఎం నివేదిక ఇస్తుంది. పేరు మార్పులు ఎక్కడ, బౌండరీస్ మార్పులు ఎక్కడ అనేది కూడా కేబినెట్ నిర్ణయించి దాని తర్వాత కలెక్టర్లు 30 రోజులు సమయం ఇవ్వాలి కాబట్టి దీన్ని శ్రద్ధగా తీసుకుని ఈ రాష్ట్రానికి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో ఏదో ఒకదానికి మహాకవి జాషువా పేరు పెట్టాలని టీడీపీ నేత డొక్కా మాణిక్యవరప్రసాద్ మంత్రివర్గ ఉపసంఘాన్ని కోరారు. బాపట్ల జిల్లాకు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య పేరు పెట్టాలని మరికొందరు ఆశావాహులు వినతి పత్రమిచ్చారు.